నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలంలో ఒక్కసారిగా వాతావరణంలో మార్పులు చోటు చేసుకున్నాయి. గత కొన్ని రోజులుగా ఎండ తీవ్రతకు ప్రజలు ఉక్కపోతతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఒక్కసారిగా ఈదురుగాలులతో కుండపోత వర్షం కురవడంతో వాతావరణం చల్లగా మారింది. ప్రజలకు కొంత ఉపశమనం లభించడంతో సేద తీరారు. ఒక్కసారిగా వర్షం రావడంతో వాహనదారులు, పాదచోదకులు కొంతమేర ఇబ్బందులకు గురయ్యారు. వర్షం రావడంతో రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఇటువంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.